Indian red cross society Tenali శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను ఘనంగా సత్కరించారు. బెస్ట్ తహసీల్దార్ అవార్డు అందుకోవటం పట్ల అభినందనలు తెలియజేశారు.
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లాలో ఉత్తమ తహసీల్దార్ అవార్డు అందుకున్న tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ tenali శాఖ సభ్యులు బుధవారం కలిసి అభినందనలు తెలిపారు. కొత్తపేటలోని కార్యాలయంలో తహసీల్దార్ గోపాలకృష్ణను కలిసిన రెడ్ క్రాస్ చైర్పర్సన్ ముమ్మనేని భానుమతి, సంస్థ సభ్యులు ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి శాలువాతో సత్కరించారు. 6 నెలల క్రితం tenali తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన గోపాలకృష్ణ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని అభినందించారు. ఈ కార్యక్రమంలో red cross vice chairman Penugonda Venkateswararao, కోశాధికారి నాడం శ్రీమన్నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మా తహసీల్దార్ గారికి వచ్చింది అంటే చాలా ఇది గర్వకారణం మాకు.
చాలా సంతోషం.
అంతా మీ సపోర్టేనండి.
తప్పకుండా.
మేము కూడా
మీ
మీ సపోర్ట్ వల్లే
ఇది ఇది మేడం గారికి సార్, ఇది మా అమ్మాయి
సపోర్ట్ కూడా మాకు కావాలి ఎప్పుడు.
తప్పకుండా.
పెళ్లి గిఫ్ట్. Thank you sir. అది ఏంటంటే కొంతమంది మంచి ఆఫీసర్లు ఉన్నారంటే మాకు కొంచెం, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారంటే నాకు తర్వాత మెసేజ్ పెడతారు.
ఈశ్వరత్నం గారు ఇక్కడే కూర్చునేవాళ్ళు కదా.
మినిమం అండి, ప్రజల్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు వాళ్ళకి మినిమం రెస్పాన్సిబిలిటీ.
చాలా సంతోషం సార్. అది మాకు సేవ చేయడమే కావాల్సింది సార్.
ఎవరో వస్తుంటారు, టకటక పెట్టేస్తాను.
మేము ఏమి ఇవ్వటం అది కాదుగా, మేమేం పెడతామనేది కాదు, మాకు పనికి సమాధానం చాలు సార్ మాకు. అది చాలా సంతోషంగా ఉంటుంది. ఓ తిరగ.